లాంగ్ ఫ్రాక్కి బాడీ పార్ట్ కట్ చేస్తాం కదా, ఇందులో కూడా నేను మీకు మంచి యూజ్ అయ్యే విషయం అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టయితే ఫాలో చేయండి. అలాగే మీకు ఈ కటింగ్ నేను చెప్పిన విషయం ఎలా అనిపించిందో కామెంట్లో కూడా చెప్పండి. ఫస్ట్ అయితే మనము బాడీ మెజర్మెంట్స్ని బట్టి ఇక్కడ నెక్ విడత తీసుకుంటాం కదా, మొత్తం టోటల్ షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ సిక్స్ పెట్టాను. సో ఇక్కడ కూడా సిక్సే పెట్టాను, సేమ్ పెట్టాలి. ఇక్కడ ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే సిక్స్ పెట్టాలి. ఇక్కడ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఆమ్ రౌండ్ నాకు వచ్చి మొత్తము పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని, ఇక్కడ ఖర్చు వదిలిపెట్టేసుకొని ఏడించులు రావాలి. కరెక్ట్గా వచ్చింది. నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టాను. ఇక్కడ నుంచి మనం ఇలా రౌండ్ తిప్పుతాం కదా ఆమ్ రౌండ్, ఇక్కడ నుంచి జస్ట్ ఒక్క పావించ్ అనేది ఇలా డౌన్గా రావాలి. ఈ పైన లైన్ కన్నా ఈ కింద లైను డౌన్గా రావాలి. అలాగే సైడ్ ఖర్చు టూ ఇంచెస్ ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి. ఇది ఎందుకు పావు ఇంచ్ ఇలా పెట్టాలి అంటే మనకు చాలా వరకు ఇలాగే స్ట్రైట్గా కట్ చేస్తాం, కుట్టినప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ సంఖ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా నేను చెప్పినట్టు ఇక్కడ జస్ట్ ఒక పావు ఇంచ్ ఇలా డౌన్గా కట్ చేసుకున్నారనుకోండి, కొంచెం అటైనా ఇటైనా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చంక దగ్గర కూర్చొని వేస్తుంది అనమాట. అర్థమవుతుందా నేను మీకు చెప్పేది? ఇలా నేను చాలా డ్రెస్సులకి ఇలాగే స్టిచ్ చేస్తానండి, ఇలాగే కటింగ్ చేస్తాను. అలాగే ఎలా కట్ చేసుకున్నానో అలా అలాగే స్టిచ్చింగ్ కూడా చేస్తాను అనమాట. నాకు చాలా బాగా మంచి రివ్యూ వచ్చింది, కుట్టిన వాళ్ళు కూడా చాలా హ్యాపీ అనమాట. ఇంకొకటి కూడా ఏంటంటే ఈ మనము ఈ లెంత్ ప్రాపర్గా తీసుకుంటాం కదా, మనకి బాడీ పార్ట్ లెంత్ ఎంత కావాలో అంతే తీసుకుంటాం కదా. అయితే చెస్ట్ పాయింట్ కన్నా వన్ ఇంచ్ పొడవు మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువ తీసుకున్నారంటే మరీ బాగుండదు అనమాట చూడడానికి. సో ఇక్కడ నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మిడిల్గా పెట్టుకోండి. మిడిల్కి అంటే మనకి ఈ ఖర్చుకి ఇక్కడికి మధ్యలో నుంచి కొంచెం క్రాస్, జస్ట్ ఒక పావు ఇంచు క్రాస్ అనేది ఇలాగ తీసుకోవాలి. ఎటువైపుకి అంటే ఇలా పై వైపుకి, మనం చెస్ట్ వైపుకి అనుకోండి లేదా చంక వైపుకి అనుకోండి, పై వైపుకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ కూడా మనం నడుం దగ్గర కూడా మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది అనమాట నడుం దగ్గర. లేదనుకోండి మీరు ఇలా స్ట్రైట్గా కట్ చేశారనుకోండి, ఈ కింది వైపున బాటమ్ పార్ట్ మనం జాయింట్ చేసిన తర్వాత ఎలా అవుతుందంటే డ్రెస్ మొత్తము ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇలా కిందకి వాలిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పిన విధంగా కనుక కట్ చేశారనుకోండి, ప్రాపర్గా నడుం దగ్గర కూర్చొని వేస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి ఒక టిప్పుతో. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.